ఎస్సీ వర్గీకరణ దళితుల ఐక్యతపై దేశవ్యాప్త చరిత్రలోనే అతిపెద్ద రాజకీయ కుట్ర. మిత్రులారా, అసలు ఈ ఎస్సీ వర్గీకరణను శాంపుల్గా పంజాబ్, హర్యానాలో మొట్టమొదటిగా ఈ దేశంలో చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే, బీజం కాంగ్రెస్ పార్టీ వేస్తే దీన్ని దేశం మొత్తం చేశాడు మన మోడీ సాబ్, నిజానికి ఎస్సీ వర్గీకరణ వల్ల 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతోంది, ఈ 100లో నలుగురికి ఇచ్చే ఈ ఫలాలను దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్న 1108 ఎస్సీ కులాలకు ఎలా పంచుతారు మోడీ గారు? అలాగే ఈ నాలుగు సీట్లను తెలుగు రాష్ట్రాల్లో 59 ఎస్సీ కులాలకు చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఎలా పంచుతారు? ఇది దళితుల ఐక్యతపై కుట్ర కాదా అని ప్రశ్నిస్తూ ఉన్నాను, ఎస్సీ వర్గీకరణ చట్టాలు అయిపోయినవి కదా, ఇక చేసేదేముందని అనుకోకండి మిత్రులారా, ప్రజల తలుచుకుంటే ఏ చట్టాలైన ప్రజాస్వామ్యంలో వెనక్కి తీసుకోవాల్సిందే, తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తా ఉంటే మాల ప్రజా ప్రతినిధులు నోరు మెదపకపోవడం ఘోరం అన్యాయం, చెంచాగిరికి అలవాటు పడ్డ మాల నాయకులు రాజకీయ పార్టీలకు విశ్వాసంగా ఉన్నారే తప్ప జాతి పట్ల విశ్వాసంగా లేరన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి, పూర్తిగా తెలుగు రాష్ట్రాలలో మన కులం యొక్క ఉనికిని కోల్పోయాం, శాంతియుత పోరాటానికి సిద్ధం కండి మిత్రులారా.
ఈ కార్యక్రమంలో మాల మహానాడు జాతీయ ఉపాధ్యక్షులు కొంకి వెంకట్రావు, నెల్లి సూరిబాబు, గుర్రాల రాంబాబు, యనుముల సత్తిబాబు, చీకరిమిల్లి కిరణ్ కుమార్, కాశీ వీర వెంకట సత్యనారాయణ, గుర్రాలు చిట్టిబాబు, నల్ల ప్రసాద్ బాబు, కుసుమ సునీల్ కుమార్, పోతుల సుందరం, తోట ప్రసాద్, తనికెళ్ల నాని తదితరులు పాల్గొన్నారు.
బంగారు బంధురా అందరికీ కూడా అన్ని భాషల్లో చెప్తా వస్తాం మిత్రులారా, 9 నెలలుగా నిరంతర పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం, మరి ఇకనైనా సరే తెలుగు జాతి, తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తూ ఉంటే రాజకీయ పార్టీలకు చెంచాగిరి చేసేటటువంటి నాయకులు, రాజకీయ పార్టీలకు విశ్వాసం చూపించేటటువంటి దళిత నాయకులు కనీసం నోరు విప్పి మాట్లాడడం లేదు మిత్రులారా, తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం లో వర్గీకరణ ఉద్యమం సీరియస్గా జరుగుతుంది కాబట్టి, మరి అమలాపురం అనేది ఒక కీలకమైనటువంటి ప్రాంతం కాబట్టి దళితులకు సంబంధించి మీరంతా కూడా ఏదో ఈరోజు రత్నాకర్ గారు వచ్చారు, ప్రెస్ మీట్ కొట్టి పెట్టి వెళ్ళిపోయారు అన్నట్లు కాకుండా ఇక్కడ మన ప్రెస్ క్లబ్లో దరిదాపు 20-30 ప్రెస్ మీట్లు కండక్ట్ చేసేటటువంటి అవకాశం ఉంది కాబట్టి మీరందరూ హోల్ హార్టెడ్గా కోఆపరేట్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ సవినయంగా చేతి నమస్కారం చెప్పి కోరుతా ఉన్నాను మిత్రులారా, ఏదో వచ్చారు వెళ్ళిపోయారు అన్నట్టు కాకోకుండా మీరందరూ కోఆపరేట్ చేయండి, అలాగే from our side whatever we can will do definitely. మేమేం చేయగలిగిన విలేకరు సోదరులందరికీ సంబంధించి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఇప్పటికీ రాష్ట్రంలో మన ఏపీలో దాదాపుగా ఒక 18 జిల్లాలు తిరగడం జరిగింది, చివరగా ఆల్మోస్ట్ ఇక్కడ మన ప్రెస్ మీట్ కండక్ట్ చేయబోతున్నాం.